హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మహాభారతం నుండి సంగ్రహించి నీతి శాస్త్రంలో సమీకరించినటువంటి ఒక శ్లోకాన్ని, దాని విశ్లేషణని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా శ్లోకం పఠిస్తున్నాను. ఆహారార్థం కర్మ కుర్యాత్ అనింద్యం కుర్యాద్ ఆహారం ప్రాణ సంధారణార్థం ప్రాణాః సంధార్యా తత్వ విజ్ఞాన హేతోః తత్వం విజ్ఞేయం ఏన భూయో న జన్మః. ఎంత చక్కని శ్లోకం అంటేనండి, ఆహారార్థం కర్మ కుర్యాత్ అనింద్యం. ఆహారం కోసం, భోజనం కోసం బ్రతకడం, బ్రతకడానికి తిండి కావాలి. ఆ తిండి కోసం కర్మ కుర్యాత్, కర్మలు చెయ్యి, ఏదో ఒక వృత్తి, పొట్టకూటి పని చెయ్యి, కానీ అది ఎలాంటిదై ఉండాలి? అనింద్యం, నిందించదగింది, దొంగతనమో మోసమో ఇలాంటిది కాదు. అనింద్యం, నువ్వు ఏ వృత్తి చేపడతావో పొట్ట పోషించుకోవడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆ వృత్తి నిందార్హమైనది కాకూడదు, గౌరవనీయమైనది అవ్వాలి. అలాంటిది చేసి కుర్యాదాహారం ప్రాణ ప్రాణ సంధారణార్థం. ఈ ఆహారాన్ని ఎందుకు తీసుకోవాలి? ప్రాణాలు రక్షించుకునేందుకోసం. ప్రాణాలు ఎందుకు రక్షించుకోవాలి? ప్రాణా సంధార్య తత్వ విజ్ఞాన హేతోహో. ఎందుకు ప్రాణాలు నిలబెట్టుకోవాలి? అందుకే ఆహారం తీసుకోవాలి. ఆహారం తినడానికి బ్రతకడం కాదు, బ్రతకడానికి తినాలి. అది ఆ బ్రతుకు ఎందుకు అవ్వాలి? తత్వ విజ్ఞాన హేతోహో. విజ్ఞానం, ప్రాక్టికల్ నాలెడ్జ్, అది ఎటువంటిది? తత్వాన్ని గురించి, ఆత్మతత్వం గురించి తెలుసుకునేందుకు ఆ తత్వ విజ్ఞాన హేతోహో, ఆత్మ విద్య తెలుసుకునేందుకు, జ్ఞాన విజ్ఞానాలు తెలుసుకునేందుకు. ఆత్మజ్ఞానం తెలుసుకోవాలంటే ఐహిక జ్ఞానంతోనే ప్రారంభించాలి, శరీరంతోనే సాధించాలి. కాబట్టి శరీరాన్ని గురించి కూడా తెలుసుకోవాలి. కాబట్టే మొదట కుర్యాదాహారం దగ్గర నుంచి మొదలు పెట్టారు. కాబట్టి ఆ ప్రాణా సంధార్య సంధార్య తత్వ విజ్ఞాన హేతోహో. ఇక ఆ తత్వాన్ని ఎందుకు తెలుసుకోవాలి? తత్వం విజ్ఞేయం ఏన భూయో న జన్మః. తత్వాన్ని ఎందుకు తెలుసుకోవాలి అనంటే ఏన భూయో న జన్మః, మరోసారి జన్మ రాకుండా ఉండేందుకు, జనన మరణ చక్రం నుండి బయటపడేటందుకు, ముక్తి కొరకు. ప్రతిరోజు అదే పని చేయడం మనకి బోర్ కొట్టి ఆరు రోజుల తర్వాత ఒక సెలవు దినం కావాలనుకుంటాం.
అలాగే జన్మలు వచ్చి జననం జీవనం మరణం, జననం జీవనం మరణం, జననం మరణం, జననం మరణం, అది బోర్ కొట్టాలి. ఆ బోర్ కొట్టడాన్నే వైరాగ్యం అంటారు. అందుకు ఆ బోర్ని దాటేందుకు సెలవు కావాలి, అదే ముక్తి. మరోసారి జన్మకి రాకూడదు. ఒకవేళ వచ్చినా అది అవతారమూర్తులై ఉండాలి. ఒక ధర్మ సం సంరక్షణార్థం సంభవామి యుగే యుగే అన్న దానిలో భాగం కావాలి. ఎవడైతే ఆత్మను తెలుసుకుంటాడో వాడు శ్రీకృష్ణ భగవానుడే అయిపోతాడు, స్వయం శ్రీకృష్ణుడే అయిపోతాడు. కాబట్టి మరోసారి జన్మిస్తే అది అవతారమూర్తి అవుతాడు కానీ సాధారణ మానవుడై దుఃఖ భాజకుడు అవ్వడు. కాబట్టి ఇలాంటి ఈ శ్లోకం మహాభారతం నుండి గ్రహించబడిందండి. తత్వం విజ్ఞేయం ఏన భూయో న జన్మః. ఎంత బాగా ఉంటుందంటే ఆ పదాల కూర్పు, ఆ ధ్వనులు కూడాను, ఆ ఛందస్సు శోభాయమానంగా ఉంటుంది. పఠించినా విన్నా దాన్ని విశ్లేషణ చేసుకున్నా ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది, సత్యాన్ని ప్రబోధిస్తుంది. ఇటువంటి ఈ సత్యాలు, ఈ ధార్మిక చింతన ఉంటే సమాజం ఇలా అయి ఉండేది కాదండి. కాబట్టి ఇప్పటికైనా we have to restore the previous status of the society. కాబట్టి దీన్ని మనం తెలుసుకోవాలి, మన భావి తరాలకు పరిచయం చేయాలి. కాబట్టి ఇంట్లో పిల్లలతో కూడా కూడి పెద్దలు చర్చించుకుంటూ పిల్లల్ని కూర్చోమనాలి. వాళ్ళని ఎప్పుడు వీడియో గేమ్స్లోనూ ఇంకో ఆటల్లోనూ నిత్యము హోంవర్క్ తాటలతోనో తీటలతోనో వాళ్ళని పీడించకుండా వాళ్ళకి చిన్నప్పటి నుంచి సమస్యల్ని పరిష్కరించుకోవడం నేర్పాలి. అది తెలియాలంటే తాత్విక చింతనే తప్పనిసరి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.